నిత్యానందం ఆనందమయ జీవితానికి ధ్యాన మార్గం. భగవాన్ నిత్యానంద పరమశివం గారి వివిధ ప్రవచనాల నుంచి ఈ సందేశము తీసుకొనబడింది. ఆనందమయ జీవితానికి ధ్యాన మార్గం పార్ట్ వన్. ధ్యానం తూర్పు దేశాల సంస్కృతిలో వారి ఆధ్యాత్మిక జీవితంలో ఒక ముఖ్య భాగం. బహు ప్రాచీనమైన వేద సంస్కృతిలో ఒక విశిష్ట స్థానాన్ని కలిగి ఉన్నది. కొన్ని వేల సంవత్సరాలకి పూర్వం ధ్యానం ద్వారా మహా ఋషులు, యోగులు తమ అంతరంగ ప్రపంచంలోనికి లోతుగా వెళ్ళి విశ్వశక్తి అయిన సర్వాంతర్యామితో ప్రత్యక్ష సంబంధాన్ని ఏర్పరచుకోగలిగి ఆ భగవంతుని రూపాలుగా అవతారమూర్తులయ్యారు. వేల సంవత్సరాల క్రితం మహా ఋషులు తమ అత్యున్నతమైన విశ్వజ్ఞానంతో, ఆనంద మేధో సంపత్తులతో తమ అంతరంగమనే ప్రయోగశాలలో జరిపిన మార్మిక ప్రయోగాల ఫలితాలతో ధ్యానాన్ని ఒక అద్భుతమైన శాస్త్రముగా, ఒక అసమాన సాంకేతిక పద్ధతిగా, ఆధ్యాత్మిక ప్రగతికి ప్రథమ సోపానంగా, పరమానంద స్థితిని చేరుకొనగలిగే ఒక రాజమార్గంగా తీర్చిదిద్దారు. తూర్పు దేశాలు ప్రాచీన ఆధ్యాత్మిక సం సంస్కృతులు అయిన హిందూ, బౌద్ధ, జైన్, సూఫీ మొదలైన మతాలు ధ్యానానికి అత్యున్నత స్థానాన్ని కల్పించాయి. ఆయా మతాల్లోని ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు ధ్యానం, ధ్యాన పద్ధతులు, ధ్యానానికి సంబంధించిన అనుబంధ విషయాలని ఎంతో లోతుగా, విపులంగా అధ్యయనం చేశారు. వారు ఈ అంశాన్ని గురించి సూక్ష్మ స్థాయిలో తీవ్రమైన పరిశోధనలు చేసి ధ్యానానికి సంబంధించి గొప్ప రహస్యాలని ప్రపంచ దృష్టికి తీసుకువచ్చారు. వారి అధ్యయన మరియు పరిశోధనా ఫలితాలతో ధ్యాన మార్గంలో సామాన్యులకి ధ్యాన సిద్ధి కలిగే విధంగా చక్కని సూత్రాలని రూపొందించి ఈ ప్రపంచానికి అందించారు. ఈ సూత్రాలే వివిధ ధ్యాన పద్ధతులుగా అభివృద్ధి చెందాయి. అతి ప్రాచీనమైన ఆ సూత్రాలు కాలాతీతమైన పద్ధతులు. అవి ఒక కాలానికి కానీ, ఒక ప్రదేశానికి కానీ, ఒక భాషా సంస్కృతులకు కానీ సంబంధించినవి కావు. వాటికి ఎటువంటి భౌతిక హద్దులు, ఆటంకాలు లేవు. పదివేల సంవత్సరాల కింద అవి మనకి ఎంత ఉపయోగపడ్డాయో నేటి ఆధునిక మానవునికి కూడా అంతే ఉపయోగపడతాయి. అవి విశ్వజని విశ్వజనీయతని కలిగి సర్వ మానవాళి యొక్క వారసత్వ సంపద.
ధ్యానం గురించిన మరిన్ని విశేషాలకు మరియు వివిధ ధ్యాన పద్ధతులకు మేము అందించే వివిధ ఆడియో మరియు వీడియో సందేశాలని వినండి. భగవాన్ పరమహంస నిత్యానంద యొక్క పుస్తకములకు దర్శించండి books dot Nithyananda dot org. వారి యొక్క అనేక కార్యక్రమాలకు మరియు సేవలకు దర్శించండి programs dot Nithyananda dot org. వారి యొక్క ప్రధానమైన website W W W Nithyananda dot org. వారి యొక్క అనేక ఫోటోలకు దర్శించండి Nithyananda pedia dot org. Enlighten app కి దర్శించండి W W W enlighten up dot net. వారి యొక్క ప్రధానమైన T V Nithyananda dot T V. Kailasa దేశం యొక్క ప్రధానమైన website W W W Kailasa dot org. మరి మీరు కైలాసవాసిగా అవదలుచుకుంటే కైలాసవాసి డాట్ కైలాస డాట్ ఆర్గ్. మానవాళికి జీవన్ముక్తిని ప్రసాదించే పర్యావరణ వ్యవస్థ కలిగి ఉండే కైలాస దేశమును నిర్మించటానికి మీరు తోడ్పడాలని అనుకుంటే వివరములకు ఈ క్రింది వెబ్సైట్ను దర్శించండి: gateway dot Nithyananda dot org slash Kailasa union. ధన్యవాదములు. నిత్యానందం.